Hi hello welcome to our channel Satwik cherry channel. అందరికీ నమస్తే. ఈ వ్లాగ్ vinayakachavithi ముందు రోజు వ్లాగు అండ్ vinayakachavithi రోజు వ్లాగ్ అనమాట. నాకైతే చవితి 2 రోజుల నుంచి అయితే ఫుల్గా ఫీవరు. అది టెస్ట్ చేయించుకుంటే 5 డేస్ తర్వాత టైఫాయిడ్ అండ్ బ్లడ్ ఇన్ఫెక్షన్ అని అయితే వచ్చింది. అయినా సరే పిల్లలకి vinayakachavithi పండుగ ఎంతో ఇష్టం కదా, పిల్లల కోసం అయితే ఆ రోజు చేశాను, ఓపిక లేకపోయినా సరే. ముందైతే నేనైతే మాత్రం మొత్తం తడిగుడ్లు అన్నీ పెట్టేశాను. ఈ తడిగుడ్లు పెట్టడం కూడా సగం పెట్టడం సగం పడుకోవడం అలా చేశాను అనమాట. అస్సలు ఓపిక లేదు, కానీ పిల్లల గురించి అయితే చేస్తున్నాను. vinayakachavithi పిల్లలకి చాలా ఇష్టమైన పండుగ కదా, అందులోని మనకి ఫస్ట్ పండుగ అంటే vinayakachavithi కదా గుర్తొస్తుంది. ముందు తడిగుడ్లు ఎట్టేసిన తర్వాత అయితే తర్వాత దేవుడి మూల పసుపు కుంకుమలు రాసాను అనమాట. రాసి పసుపులు రాసి తర్వాత బొట్లు ఎట్టేసాను. తర్వాత బియ్యం పిండితోటి ముగ్గు అయితే వేసాను. ఇంకా మన వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు మా ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోగానే పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. బెల్ ఐకాన్ క్లిక్ చేయగానే ఆల్ ఆన్ ఆప్షన్ పెట్టుకొని నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుందన్నమాట. అందుకైతే నేను మొత్తం దేవుడి మూల ఉన్న పువ్వులన్నీ అయితే క్లీన్ చేస్తాను అనమాట. క్లీన్ చేసి కొంచెం వాటర్ అయితే కడిగేసాను, కొంచెం జిడ్డు అది ఉంటుంది అనేసి. కడిగేసిన తర్వాత కొంచెం పసుపు వేసి కళ్ళంతటికి అయితే రాసాను. రాసిన తర్వాత అయితే బియ్యం పిండితో అయితే ముగ్గులు వేసాను. మామూలుగా పద్మ ముగ్గు అయితే వేసాను. తర్వాత అయితే కుబేర యంత్రం ముగ్గు అయితే వేసాను అనమాట దేవుడి మూల. తర్వాత కుంకుమ బొట్లు పెట్టేసాను. అంతా చేసి మళ్ళీ 1 అవర్ రెస్ట్ తీసుకున్న తర్వాత అప్పుడు ఈవినింగ్ అయితే నేనైతే బజార్కి వెళ్ళాను అనమాట. బజార్కి కూడా ఓపిక లేదు, మా ఆయనకి ఇచ్చి టైం లేదు, ఖాళీ లేదు, డ్యూటీ వర్క్ ఎక్కువైంది మా ఆయనకి కూడా. ఈ టైంలోనే మనకి ఒంట్లో బాగాలేనప్పుడే కదా హస్బెండ్ కూడా డ్యూటీ అనేది ఎక్కువైపోతుంది. ఆ టైంలోనే వాళ్ళకి హెక్టిక్ పని అనేది ఉంటుంది. ఇంకా మా ఆయన కూడా నాకు ఏం చేయలేకపోయారు. ఇంకా మొత్తం సామాన్లు కూడా నేనే వెళ్ళి తెచ్చుకున్నాను. నేను మా పెద్దోడు ఆల్రెడీ మినీ వ్లాగ్ అప్లోడ్ చేశాను కదా vinayakachavithi ముందు రోజు అనేసి. అలాగైతే వెళ్ళి షాపింగ్ చేసామంటే నేను మా పెద్దోడు అయితే మాత్రం ఇంక మొత్తం దేవుడి మూల బొట్లన్నీ పెట్టేసి ఎక్కడ ఫోటో అయితే అక్కడ పెట్టేసాను అనమాట. ఇంకా దేవుడి సామాన్లు అయితే తోమాలి, అవి పెండింగ్ అయితే ఉండిపోయి. ఫైనల్గా అయితే మా దేవుడి మూల అయితే ఇలా ఉంచిందనమాట. ఇంకా నేను దేవుళ్ళు బొట్లు ఏం చెరిపేసి అయితే పెట్టలేదు, అస్సలు ఓపిక లేదని చెప్పాను కదా. 2 డేస్ vinayakachavithi 2 డేస్ నుంచి అయితే ఫుల్ ఫీవర్ అని చెప్పాను. ఇంకా తర్వాత మొత్తం దేవుడి మూల అయితే అయిపోయిన తర్వాత ఇంక బజార్కి వెళ్ళేసి వచ్చాక ఇంట్లో వంట చేసాక ఇంకా అయితే కౌంటర్ టాప్ కడిగేస్తున్నాను అనమాట. కౌంటర్ టాప్ కడిగేసిన తర్వాత అయితే ఇంక నేను స్టవ్ కూడా క్లీన్ చేస్తాను అనమాట.
ఇంకా ఫైనల్గా అయితే నేను గిన్నెలన్నీ మొత్తం అయితే తోమేస్తాను. ఇంకా ఎక్కడైతే అక్కడ పెట్టేశాను. ఇంకా మార్నింగ్కి కొంచెం నానబెట్టాల్సినవి అయితే ఉన్నాయి కదా, ఇంకా నేనైతే అవి అయితే నానబెట్టేస్తాను అనమాట. ముందుగా అయితే మనకు వినాయకుడికి ఎంత ఇష్టమైన శనగలు అయితే నానబెట్టేస్తున్నాను. ఆ తర్వాత గారెలకి పప్పు వేస్తున్నాను, కానీ నీళ్ళు అయితే వేయలేదు, ఓన్లీ పప్పు అయితే గిన్నెలోకి వేసి ఉంచాను. మార్నింగ్ లెగ్గానే వాటర్ అయితే వేద్దామని. తర్వాత అయితే బూరెలు తోపుకైతే నేను పప్పు బియ్యం అయితే వేస్తాను. అవి కూడా అయితే కడిగేసి నానబెట్టాను అనమాట. పప్పు ఎంత బాగా నానితే బూరెలు అంత బాగా వస్తాయి. ఇంకా తర్వాత అయితే బూరెలకి శనగపప్పు కూడా నానబెట్టేసాం. ముందు బూరెలు తోపుకి నానబెట్టాం కదా, తర్వాత అయితే శనగపప్పు కూడా అయితే నేను నానబెట్టాను అనమాట. చాలా అన్ని తక్కువ తక్కువ క్వాంటిటీ అయితే నేను తీసుకొని నానబెడుతున్నాను. అవన్నీ కడిగేసి మళ్ళీ వీటి మీద అటు మూతలు అయితే పెట్టాను వాటర్ పోసి అయితే మాత్రం. నాకు మార్నింగ్ అయితే ఓపిక ఉండాలి కదా, అందుకే అయితే నేనైతే P500 tablet అయితే వేసుకుంటున్నాను. అస్సలు P500 అయితే తక్కువ జ్వరం ఉన్న వాళ్ళకి పనిచేస్తుందేమో కానీ నాకైతే అస్సలు పనిచేయలేదు. చాలా హెవీ ఫీవర్ ఉంది, నాకు అప్పుడైతే తెలియలేదు. తర్వాత P60 650 అయితే వేసుకుంటే తగ్గిందనమాట. 500 అయితే అసలు ఏమైతే నాకు పనిచేయలేదు, బాడీకి చాలా హెవీ ఫీవర్ ఉంది, టైఫాయిడ్ వచ్చింది కదా. తర్వాత 5 డేస్ తర్వాత టెస్ట్ చేయించుకుంటే టైఫాయిడ్ అని తెలిసింది. అప్పటికి నాకు 3 డేస్ ఫీవర్ వచ్చేసి ఇంకా మార్నింగ్ అయితే నేను లెగిసాను. ఎంత 5 o'clock అయితే లెగిసాను అనమాట. లెగిసి ఇంక ముందుగా అయితే నేను పప్పులోని మినపప్పు నానబెట్టలేదు కదా గారెల కోసము, ఇంకా గారెల కోసం అయితే నీళ్ళైతే వేస్తాను. తర్వాత అయితే నీ స్నానం చేయడానికి అయితే వేడి నీళ్ళు అయితే పెట్టుకుంటున్నాను.
ఇంకా నేను ఫ్రెష్ అయిపోయి వచ్చి ఇంక వంట అయితే స్టార్ట్ చేశాను. ముందుగా అయితే పరమాన్నం పెట్టాను, తర్వాత పులిహోర బియ్యం పెట్టాను. ఆ తర్వాత ఏంటి శనగలు అయితే కుక్కర్లో అయితే వేస్తాను ఉడుకుతాయి అనేసి.
ఇంకా నైవేద్యాలన్నీ వండేసిన తర్వాత అయితే మేమైతే మాత్రం దేవుడి మూలకి వచ్చి ఇంకా దేవుడి మూల పీటకైతే పసుపు రాసి బొట్లు అయితే పెట్టేసాను అనమాట. అలాగే పాలవెల్లికి కూడా పసుపు రాసేసాను. ఇంకా పాలవెల్లి అయితే నేను మా పెద్దోడైతే కడుతున్నాము. మాకు ఇక్కడే పక్కన అయితే మాత్రం గుడి ఉంది. గుడిలోనైతే పూజలు జరిగిపోతున్నాయి. వినిపిస్తున్న ముందు పాటలోనే ఆ పాటలోని మంత్రాలు గుళ్ళో అనమాట.
ఇంకా ముహూర్తంకి వస్తే ముహూర్తం 11:03 నిమిషాలకి అన్నారు కదా, నాకైతే వంట 9 కల్లా అయితే అయిపోయింది. మొత్తం నైవేద్యాలన్నీ 9 గంటలకైతే వండేసాను నేనైతే. ఇంకా పాలవెల్లి కట్టడమే లేట్ అనమాట. ఇంకా పాలవెల్లికి కూడా మొత్తం పళ్ళు అన్నీ కట్టేసాను, తెచ్చుకున్న పళ్ళు అన్నీ. ఇంకా పాలవెల్లికి అయితే నేను అన్ని పళ్ళు కట్టేసాను. కట్టేసిన తర్వాత పత్రి ఉంటుంది కదా, ఆ పత్రి అయితే మాత్రం నేను ఎవ్రీ ఇయర్ అయితే పాలవెల్లి మీద అయితే పెడతాను అనమాట పత్రి అనేది. ఇంకా పాలవెల్లి కట్టడం అయిపోయిన తర్వాత అయితే వినాయకుడు మనం తెచ్చుకున్న మట్టి వినాయకుడు ఉన్నారు కదా, ఆ వినాయకుడికి అయితే గంధం కుంకుమ బొట్లు అయితే పెట్టేశాను అనమాట. ఆ తర్వాత పసుపుతో వినాయకుని చేసుకున్నాను. పసుపుతో వినాయకుని చేసి పసుపు వినాయకుడు కూడా కొంచెం కుంకుమ బొట్టు అయితే పెట్టాను. తర్వాత పువ్వులతోటి అయితే అలంకరించాను. తర్వాత వినాయకుడికి ఎంత ఇష్టమైన గరిక పూసను కూడా అయితే వినాయకుడికి నివేదించాను అనమాట. తర్వాత వినాయకుడికి ఎంత ఇష్టమైన బెల్లం కూడా పెట్టాను అనమాట. పక్కనే వినాయకుడు పసుపుతో వినాయకుడిని చేశాను కదా, అక్కడ పసుపు వినాయకుడికి అయితే బెల్లం అయితే నైవేద్యంగా పెట్టాను.
జోచి జోచి జోచి, గుడ్ బాయ్.
ఇక్కడ విష్ణుగారు చూశారు కదా, దండం పెట్టమంటేమో ఎలా పెడుతున్నారు. ఇంకా మా విష్ణుగడిది ఆటతోటి ఆటలు అయిపోయిన తర్వాత ఇంకా నైవేద్యాలు వండిన నైవేద్యాలన్నీ వినాయకుడికి అయితే సర్దేశాను. నేనే వండిన నైవేద్యాలు అయితే ఇవి మాట. తర్వాత ఏంటి మా పిల్లలు చదువుకునే పుస్తకాలు, మా పిల్లలకైతే ఏ సబ్జెక్ట్ రాదో ఆ సబ్జెక్ట్ అయితే తీసుకొచ్చి పెట్టుకున్నారు. ఒకడికి ఏంటి మ్యాథ్స్ రాదట, ఒకడికి ఏంటి బయాలజీ రాదట, ఆ పుస్తకాలు మాత్రం తెచ్చి పెట్టుకున్నారు. ఇంకా నేను అరిటాకు కింద ఏం వేసాను అనుకుంటున్నారా, అదైతే చీమల మందు అనమాట. మాకు కింద నేను పూజలు చేసినా సరే నైవేద్యాలు పెట్టినప్పుడు అయితే మాత్రం కంపల్సరీ చీమల మందు అయితే వేస్తాను. మాకు పక్క నుంచి అయితే చీమలు అయితే బాగా హెవీగా వచ్చేస్తాయి, మొత్తం నైవేద్యాల నిండా చీమలు అయితే పెట్టేస్తాను అనమాట. అలా చీమలు పట్టకుండా ఉండడానికి ముందుగా అయితే నేను చీమల మందు అయితే వేసి తర్వాత అయితే నైవేద్యాలు పెడతాను అనమాట ఆకు మీద. తర్వాత టైం అయిపోయింది, మేము సర్దేశాక ఒక హాఫ్ అన్ అవర్ అయితే ఉంది. ఇంకా ఆ టైం అవ్వడం కోసం మేమైతే కూర్చున్నాం. తర్వాత అయితే ఈ లోపు టైం అయిపోయింది. ఇంకా టైం అయిపోయిన తర్వాత మేమైతే పూజ స్టార్ట్ చేస్తాం అనమాట. ఇంక మా విష్ణుగడ కూడా బుద్ధిమంతుల్లాగా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే కూర్చున్నాడు. అందరం వచ్చి కూర్చున్న తర్వాత అయితే దీపారాధన అయితే చేస్తాం. దీపారాధన చేసి ఇంకా నేనైతే అగరబత్తులు కూడా వెలిగించాను. మొత్తం ధూప్ స్టిక్ ఉంటాయి కదా, ధూప్ స్టిక్లు కూడా అయితే వెలిగించాను. ఇంకా తర్వాత అయితే మాత్రం నేనైతే కథ అయితే స్టార్ట్ చేశాను అనమాట.
కథ. పూర్వకాలం గజాసురుని ఇచ్చిన వరం వల్ల శివుడు గజాసురుని కక్షలో కడుపులో ఉండిపోయాడు.
కాటన్ ఇంకా చేస్తాం మమ్మీ, ఒక్క నిమిషం గ్లాస్ తెస్తాం. ఇక్కడ తిట్టు మమ్మీ. అక్కడ ఇంకా ఇక్కడ అవ్వదు, ఇక్కడ అవ్వదు. కొట్టే నీళ్ళు నీళ్ళు వేస్ట్
కథ మొత్తం అయితే చదివేసాను. మీకు మొత్తం వీడియో పెడితే మీకు బోర్ కొడుతుంది కదా, అందుకే ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టాను. కొంచెం మ్యూజిక్ అనేది యాడ్ చేస్తాను. కథ అంతా అయిపోయిన తర్వాత అయితే వినాయకుడికి కొబ్బరికాయ అయితే కొట్టేసాం. తర్వాత అయితే ఆరతి కూడా ఇచ్చేసాం అనమాట. ఇంకా ఆరతి ఇవ్వడం అయిపోయిన తర్వాత అయితే నైవేద్యాల మీద కూడా మొత్తం నైవేద్యం సమర్పయామనేసి వినాయకుడికి నైవేద్యాలు అయితే సమర్పించేసాను నేనైతే మాత్రం. మా పూజ అయినప్పటికైతే 12:15 అలాగైతే అయ్యిందనమాట. ముహూర్తం 11:03 నుంచి అన్నారు కదా, నేనైతే 11:03కి కరెక్ట్గా స్టార్ట్ చేశాను పూజనైతే. చాలామంది అయితే ముందు కూడా చేసుకున్నారు, కానీ నేనైతే సంపూర్ణ పూజ ఫలం పొందాలనేసి 11:03కి అయితే స్టార్ట్ చేశాను అనమాట. పూజ అయిపోయింది కదా, హారతి కూడా తీసుకున్నాము. హారతి అయిపోయిన తర్వాత నైవేద్యాలు పెట్టాం కదా వినాయకుడికి, ఆ నైవేద్యాలు మేము తీసుకున్నాం అనమాట. ఆ నైవేద్యాలు తినేసి ఇంకా 5 అవర్స్ రెస్ట్ చేసుకొని ఈవినింగ్ మా ఇంటి vinayakuni nimajjanam చేద్దామని అయితే మేమందరం కలిసి అయితే వెళ్తున్నాం అనమాట.
ఈలోపు మా మరిది కొడుకు కూడా వస్తానంటే వాడిని కూడా తీసుకెళ్తున్నాం. వెళ్ళిన ప్లేస్ అయితే మాకు దగ్గరలోనే ఉంటుందన్నమాట. జస్ట్ 1 కిలోమీటర్, అది వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంటుంది.
ఏమి?
ఆ ప్లేస్కి అయితే వెళ్తున్నాం అనమాట మేమైతే అందరం కలిసి. మా పెద్దోడైతే మా మరిదితోటి వస్తానంటే మా మరిదితోటి రమ్మని చెప్పాము. మేమైతే మాత్రం నేను, మా చిన్నోడు, మా ఆయన, మా మరిది కొడుకు స్కూటీ మీద బయలుదేరి అయితే వెళ్ళిపోతాం. మా పెద్దోడు, మా మరిది, ఇంకో కుశలగాడు వాడేంచి ఇంకో బండి మీద అయితే వస్తున్నారు. ఇదనమాట తోవ. జస్ట్ 1 కిలోమీటర్ డిస్టెన్సే. చెరువు అయితే బీచ్లో డైరెక్ట్ బీచ్లోకి వెళ్ళి కలుస్తుంది. ఆ పాయ కూడా కనబడుతుంది. నేనైతే తీయలేదు, అస్సలు ఏం బాగోలేదు నాకు.
అవును, వర్షాలు ఎక్కువైపోయి ఈ మధ్య.
ఇప్పుడు ఇది కనబడుతుంది కదా, ఇదే చెరువు అనమాట. మా చిన్నప్పుడైతే ఈ చెరువులో నుంచి కూడా మేము నడుచుకుని వెళ్ళేవాళ్ళం. అంటే ఈ తోవ కాదు, వేరే తోవ. ఇక్కడ కనబడుతుంది కదా, అక్కడ కనబడుతుంది కదా అందరూ.
డాడీ, పోయిన సంవత్సరం అంటే వర్షాలు పడలేదు.
లాస్ట్ ఇయర్ అయితే వాటర్ తక్కువ ఉంది, ఇప్పుడైతే ఫుల్గా వాటర్ ఉంది.
ఈ సంవత్సరం పడే వర్షాలు
ఇక్కడ చూసారు ఎంతమంది జనాలు ఉన్నారు. ఎవరింటి బొమ్మను వాళ్ళే తీసుకొచ్చి ఇక్కడ అనుకుంటారు అనమాట.
అమ్మ స్వాతి స్వాతి.
ఇక్కడ నుంచి పిల్లలు దిగడానికి అయితే చాయిస్ లేదు, అందుకనేసి ఇంకొంచెం ఎదరికెళ్తే అక్కడ పిల్లలు కూడా దిగచ్చు. అక్కడికైతే బయలుదేరి వెళ్ళిపోయామన్నమాట. మా మరిది అన్నాడు ఇక్కడ పిల్లలు దిగడానికి అవ్వదు అనేసి. రాళ్ళు కూడా ఉంటాయి ఇక్కడ. ఒకసారి మీకు ఆ బిట్ కూడా ఉంటే యాడ్ చేస్తాను. కార్తీక మాసంలో చివరి రోజు ఉంటుంది కదా పొలాల అమావాస్య అని. ఆ అమావాస్యకి మేము ఒత్తులు వదలడానికి అయితే ఇక్కడికే వస్తాము. ఆ బిట్ ఉంది, మీకు యాడ్ చేస్తాను, చూసేయండి. అలాగే ఇక్కడ మా మరిది మా పెద్దోడు రాలేదనేసి అయితే వెయిటింగ్ అనమాట. ఇంకా తర్వాత వాళ్ళు వచ్చిన తర్వాత ఇక్కడ వద్దానంటే ఇంకో ప్లేస్కి అయితే బయలుదేరుతాం. ఇక్కడ చూసారు ఎంత మనుషులు ఉందో, లొకేషన్ బాగుందని అయితే వీడియో తీసాను, చూసేయండి మీరు కూడా.
అబ్బా, ఎంతమంది వచ్చారు డాడీ? తప్పని గీస్తుంది ఒకటి. శమద్దంక్రాలది అదైనా.
మేమైతే vinayaka nimajjanam చేయడానికి అయితే ఈ ప్లేస్కి అయితే వచ్చాము. ఇది మాకు దగ్గరలోనే ఉంటుందన్నమాట.
గవ్వలు
ఇక్కడైతే ఈ గ్రామం వాళ్ళు అయితే ఉన్నారు.
డాడీ వెళ్ళిపోయాడు.
చుట్టుపక్కల మాకు చాలా గ్రామాలు ఉన్నాయని చెప్పాను కదా, అందులో ఇది ఒక గ్రామం అనమాట.
ఉన్నాడు.
మా పెద్దోడు మా మరిది కూడా అయితే వచ్చాడు కుసాలు తీసుకొని అయితే. ఇంకా మా మరిది అయితే కుసాలు తీసుకొని ఏట్లోకి అయితే దిగడానికి రాలేదు. నేను, మా ఆయన, మా పిల్లలు, జోషిత్ అయితే వెళ్ళామన్నమాట ఏట్లోకి. ఇంకా ముందుగా అయితే పత్తిని అయితే మేము నీటిలో కలిపిస్తాం. ఆ తర్వాత అయితే వినాయకుడిని అయితే కలుపుతాం. ఇది పెద్దగా లోతు అయితే ఏమీ లేదు, చాలా లోతు అయితే తక్కువ, మొత్తం అంతా ఇసుకే ఉంది. ఆ రోజుల్లోనైతే మేము ఏట్లో నుంచి నడుచుకొని ఈ నుంచి యువతల నుంచి అవతలకి వెళ్ళేవాళ్ళము. అప్పుడు ఏరు ఒకటే ఉండేది, బ్రిడ్జి ఉంది ఇక్కడ మాకు. ఆ బ్రిడ్జి కొత్తగా కట్టారు. కొత్తగా అంటే ఒక 15 years అలాగ అవుతుంది బ్రిడ్జి కట్టి.
దా జోసిత్, ఆడికెందుకు భయం రా.
అప్పుడు మా చిన్నప్పుడు అయితే మాత్రం మేము ఏట్లో నుంచే ఏరు దాటుకొని మా పెద్దమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళేవాళ్ళము. ఇంకా మా పిల్లల్ని కూడా నేనైతే పిలిచాను, రండిరా బొమ్మలు కలుపుదాం అనేసి.
దా మేము ఉన్నారా
ఇంకా మా పిల్లలైతే మా ముగ్గురు పిల్లలు 3 బొమ్మలు పట్టుకొని వచ్చారు. మా బొమ్మ, మా మరదల బొమ్మ, ఇంకా వాళ్ళ ఇంటి మేడ మీద ఉన్న వాళ్ళ బొమ్మ కూడా తీసుకొని అయితే వచ్చారు. ముందుగా చెప్పాను కదా, పత్రి అయితే కలిపేసాము. మొత్తం పత్రి అంతా మన నీటిలోనైతే కలిపేసాము.
అక్కడ డాడీ దగ్గరికి వెళ్ళు.
కలిపేసిన తర్వాత బొమ్మల్ని అయితే 3 సార్లు ముంచేసి ఇంకా నీటిలోనైతే వదిలేసాము.
తిరిగి ముంచండి, ముంచు.
వెళ్ళరా సాతి నువ్వు కూడా నీళ్ళు చల్లుకోండి, నీళ్ళు చల్లుకోండి. వదిలి వదిలి తోసే.
ధన్యకలక
నేడు.
కాసేపు ఉండాలి స్విమ్మింగ్ చేయలేదు.
ఇంకా మేము తీసుకెళ్ళిన బొమ్మలు నిమజ్జనం చేసిన తర్వాత అయితే ఇంటికైతే బయలుదేరిపోయాము. ఇంటికి వెళ్తున్న తోవలోనైతే మాత్రం నాకు ఫుల్గా వాంతులు అనమాట. చెప్పాను కదా ఒంట్లో బాగోలేదని. ఇంకా వాంతుల వల్ల నేనైతే వీడియో తీయలేకపోయాను. ఇంకా ఆ రోజైతే వర్షం ఈవినింగ్ మేము అనపడానికి వెళ్ళినప్పుడు స్టార్ట్ అయింది. ఇంకా మరుసటి రోజు సండే కదా, ఫుల్గా సాటర్డే ఈవినింగ్ మొదలైన వర్షము సండే వరకు అయితే ఫుల్గా వర్షం అయితే ఆగలేదు. సండే అంతా పడుతూనే ఉంది. ఇంకా మా మరిది మా పెద్దోడు కూసలకాడ అయితే వెళ్ళిపోయారు.
ఏం చేస్తున్నారు?
మేము కూడా వెళ్ళిపోతున్నాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. బాయ్.